Hi friends, welcome to my channel. Good morning. మళ్ళీ మన కరెంట్ కాడికి వచ్చినా ఇది మన బోర్ అయితే సరిగా పోస్తలేదు. మళ్ళీ పైపులు దించాలి, ఇంకా కొన్ని ఆకుండా పోస్తుంది చూడండి. మళ్ళీ ఒక మూడు పైపులు దించుదామని వచ్చినాం. మూడు పైపులు దించితే మళ్ళీ ఎట్లా పోస్తుందో చూడాలి. ఇప్పుడైతే కొంచెం ఆగకుండా పోస్తుంది, అంతకుముందు ఆగలేదు. చూడండి చూపిస్తా. చూసిరా ఫ్రెండ్స్, అట్లా ఆగుతుంది. అందు గురించి మళ్ళీ ఒక మూడు పైపులు దించాలంటే మూడు పైపులు తీసుకొని వచ్చినాం. ఇంకా రాలేదు దించేవాళ్ళు, దించాలి. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Okay, bye.